ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమన్నారు సుల్తానాబాద్ CI Karri Jagadish. సీసీ కెమెరా నిఘాలో కాలనీలు అప్రమత్తమైతే నేరాలు పూర్తి స్థాయిలో అదుపులో ఉంటాయన్నారు సిఐ. బుధవారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని 5వ వార్డులో కౌన్సిలర్ పారుపల్లి జ్ఞానేశ్వరి గుణపతి ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. 1,30,000 రూపాయలతో 10 సీసీ కెమెరాలను సొంత ఖర్చులతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాలనీలో ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుల్తానాబాద్ సిఐ జగదీష్ హాజరై సీసీ కెమెరాలను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానమని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా నేరాలు అదుపులో ఉండడంతో పాటు కాలనీలో నూతనంగా సందర్శించే వారుతో పాటు అపరిచిత వ్యక్తుల ప్రతిబింబాలు చిత్రీకరించబడతాయని, తద్వారా ప్రజలు అప్రమత్తం కావచ్చునని పేర్కొన్నారు. ప్రతి కాలనీలో స్వచ్ఛందంగా కాలనీవాసులు ముందుకు వచ్చి కెమెరాలు ఏర్పాటుకు సహకరించాలని కోరారు. సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని ప్రతి కాలనీలో సీసీ కెమెరాల ఏర్పాటు చేపట్టే విధంగా కృషి చేస్తామని అన్నారు. కెమెరాలను అనుసంధానం చేసి స్థానిక పోలీస్ స్టేషన్కు లింకు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ ఎస్ఐ విజేందర్, కాలనీవాసులు ముత్యాల రవీందర్, కుమార్ కిషోర్, శివాలయం ఆలయం చైర్మన్ అల్లంకి సత్యనారాయణ, మియాపురం శ్రీనివాస్, ఎండి ముస్తఫా, బండి సంపత్, బైరగోని బక్కయ్య గౌడ్, బండారి కమలాకర్, చకిలం అశోక్, కొమరవెల్లి ప్రసాద్, ఎండి అజారుద్దీన్, నూగూరి వెంకటేశ్వర్లు, వేముల కిరణ్, అంతటి సంతోష్ కుమార్, మీరా హుసేన్, అరపల్లి సరేష్లతో పాటు కాలనీవాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు పోలీసులను అభినందించారు.
వాయిస్ కూడా ఉంది.
వైరు.
ఆగండి, ఆగండి సార్.
జరగండి, కొంచెం వెడల్పు జరగండి, వెడల్పు ఉండరు.
మీరు
ఇది చూడండి, ఇది చూడండి.
క్రమశిక్షణ అయినటువంటి జీవితం అలవాటు పడితే నేరాలు చేయాలనేటువంటి ఆలోచన కూడా దూరం అవుతుంది. అలాంటి క్రమశిక్షణ అయినటువంటి జీవితాన్ని అలవర్చుకోవడానికి ఇప్పుడున్నటువంటి యువత ఆటల్లో ఉండాల్సినటువంటి ఉద్దేశం ఎంతైనా ఉంది అని చెప్పని ఆలోచించి, వృత్తిపరంగానే కాకుండా విద్యార్థుల్లో ఈ ఆటల పరమైనటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి మన సిఐ సార్ గారికి మా ఫిఫ్త్ వార్డుకు వచ్చినందుకు ఫిఫ్త్ వార్డు ప్రజల ద్వారా మరియు ఫిఫ్త్ వార్డ్ కౌన్సిలర్ అయినటువంటి జ్ఞానేశ్వరి మేడం ఆధ్వర్యంలో చిరు సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది సార్. సన్మానం తర్వాత సార్.
జరగడానికి టెక్నాలజీని కూడా ఉపయోగిస్తున్నారు బయట. ఆ టెక్నాలజీని అరికట్టడానికి మనం కూడా మా వంతు సహాయం ఈ టెక్నాలజీని మేము కూడా ఇక్కడ ప్రవేశపెట్టాము. అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ చేయాలంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే వారు చూస్తున్నారు ప్రతి ఒక్కటి. దొంగతనం అయిపోయాక వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళే చెయ్యాలి అనే కాదు, మనది కూడా మా వంతు, అంటే మాకు కూడా రెస్పాన్స్, ఒక సిటిజన్గా నాకు కూడా రెస్పాన్స్ ఉన్నదని నేను ఈ డెసిషన్ తీసుకున్నాము. Thank you.
ఈ స్ఫూర్తి మన మున్సిపాలిటీలో 16 కౌన్సిల్స్ ఉన్నాయి. మరి జ్ఞానేశ్వరి మేడం గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని నేను వారికి సూచిస్తున్నాను. ఎందుచేతనంటే మా ఇంటి వద్ద మొన్న ఒక దొంగతనం కూడా జరిగింది. మరి ఆ మధ్యలో కూడా కొండా ప్రభాకర్ అనే ఇంట్లో పని మనిషి దొంగతనం చేసి నేను చేయలేదు అని గట్టిగా చెప్పడం జరిగింది. ఆ ఓనర్స్ మీదనే, యజమాని మీదనే ఎదురుదాడి కూడా చేయడం జరిగింది. అలాంటప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ ఇవ్వగానే సీసీ కెమెరాలో ఆమె ఇవ్వగానే అక్కడ సీసీ కెమెరాలో పడ్డది. అది చూసి మళ్ళీ ఆమె సరెండర్ అయింది. ఇప్పుడు జైలు కూడా పోయినట్టుంది ఆ మధ్యలో. ఇలాంటి సంఘటనలను అరికట్టడానికి కొరకు ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క ఈవెంట్ను తీసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వారికి తోడుగా మనం చేదోడు వాదోడుగా ఉన్నప్పుడు నేరాలు అరికట్టడం కూడా జరుగుతుంది. ఈ అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్లో మనం పోలీసులకి ఎంత మనం ఫ్రెండ్స్ పోలీస్ లెక్క ఉన్నట్టయితే ఈ కార్యక్రమాలు చాలా సద్వినియోగం జరుగుతుంటవి. మరి ఇలాంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇది. మరి మనందరి తరఫున జ్ఞానేశ్వర్ మేడం గారిని, గుణపతి గారిని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క కౌన్సిలర్స్ కూడా వారి వారి కౌన్సిల్స్లో ఇలాగే సీసీ కెమెరాస్ ఫిట్ చేసినట్లయితే పోలీసులకు సహకరించినట్లు అవుతుంది, నేరాలను అరికట్టినట్టు అవుతుంది, అందరికి కూడా సహాయ సహకారాలు అందించినట్లు అవుతుంది. కాబట్టి ఈ మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మరోసారి నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా భయంతో ఉండకుండా నిర్భయంగా మన కౌన్సిల్లో, ఫిఫ్త్ వార్డు కౌన్సిల్లో నిర్భయంగా తిరగొచ్చు. ఎందుచేతనంటే అక్కడక్కడ మనకు సీసీ కెమెరాలు ఫిట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు సార్ చేతుల మీదుగా ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. మరి రేపటి నుంచి మీరు నిర్భయంగా ఉండొచ్చు, ఎటైనా తిరగొచ్చు, మార్కెట్కు అటు ఇటు కూడా పోయి రావచ్చు. అంతకుముందు మీకు ఇప్పటివరకు భయం ఉంటుండే, పోయి వచ్చే వరకు ఏమైనా దొంగతనం జరుగుతుందేమో, ఏమైనా ఇదవుతుందో అనే భయభ్రాంతులు ఉంటుండే. కాబట్టి అలాంటి పారద్రోలండి. ఇక రేపటి నుంచి మాత్రం నిర్భయంగా ఉండండి, మంచిగా నిద్రపోవచ్చు. మరి మరోసారి ఇంకా 15 మంది కౌన్సిలర్స్ ఉన్నారు కాబట్టి వారి వారి కౌన్సిల్లో తప్పనిసరి సిఐ గారి చేతుల మీదుగా మళ్ళీ ఇనాగ్రేషన్ చేసుకోవాలని సూచిస్తూ, మరి ఎక్కడైతే అభివృద్ధి చేసే ప్రజాప్రతినిధులు ఉంటారో, ప్రతినిధులు ఉంటారో, పోలీస్ ఆఫీసర్స్ ఉంటారో అక్కడ తప్పనిసరి అభివృద్ధి జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే జగదీష్ సార్ అంతకుముందు ఎస్ఐగా చేసి ఇక్కడ ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు, సోషల్ యాక్టివిటీస్ చేసి అందరి మన్ననలను పొందారు. అదేవిధంగా ఇప్పుడు సిఐగా వచ్చారు. వారికి భగవంతుడు మళ్ళీ ఏసీపీగా, డీసీపీగా కూడా ప్రమోషన్ రావాలని నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. అదే మాదిరిగా ఎస్ఐ గారు కూడా ఇక్కడికి ఎస్ఐగా వచ్చారు కాబట్టి రాబోయే రోజుల్లో సిఐ కూడా ఇక్కడికే వస్తారని కూడా మనందరం కూడా ఆశిస్తాం. మరి ఈ కార్యక్రమం ఈ
మరియు మా ఇక్కడ సభలో ఉన్న సిఐ గారికి, మన ఎక్స్ జెడ్పీటీసీ రమేష్ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు మేము ఎందరితోటో మాట్లాడి మీటింగ్స్ పెట్టడం వల్ల కూడా కొందరు కొందరు కెమెరాలు పెట్టారు. కానీ ఏమి మేము అడగకున్నా కానీ అతనే స్వచ్ఛందంగా వచ్చి, గుణపతి గారు, సార్, మేము మా వాడకట్లో మేము కెమెరా పెడతాం సార్, మీరు ఎవరినన్నా మాకు చెప్పండి అని అంటే, అజయ్ అని మంచి పిల్లగాడు కెమెరాస్ ఉంటే అతన్ని నేను పంపించిన. పంపించేస్తే అతన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనంటే ఎలాంటి నేరాలు జరగకుండా మనకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది.
ఒక కెమెరా 100 మందితో సమానం అంటారు. ఎందుకనంటే ఏదైనా గొడవ జరిగినప్పుడు అతను నన్ను కొట్టిండు, నిన్ను కొట్టిండు అంటారు. దానికి ఎవిడెన్స్ మనకు కెమెరా ద్వారా ఎవరు వల్ల గొడవ అయిందని దాని ప్రకారం మనం చూయిస్తూ అతని మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఫిఫ్త్ వార్డు ప్రకారంగా మనం ఉన్న మొత్తం మున్సిపాలిటీలో ప్రతి వాడకు ఇలానే కెమెరాస్ పెడితే సుల్తానాబాద్ టౌన్లో ఒక్క దొంగతనం కూడా జరగదు, ఎలాంటి నేరగాళ్ళు కూడా రాలేరు. ఎందుకనంటే అరే ఈ సుల్తానాబాద్ పట్టణం మొత్తము కెమెరాస్ తోటి అనుసంధానమైంది. ఇంకొకటి దీని ముఖ్య ఉద్దేశం ఉంది, పెట్టడం ముఖ్యం కాదు, దాని మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళందరు కౌన్సిలర్లు కలిసి మున్సిపాలిటీ మెయింటెనెన్స్ చేయాలి. మన సుల్తానాబాద్ మున్సిపాలిటీ కమిషనర్ వీళ్ళన్నిటినీ తీసుకొని ఈ ఎన్ని కెమెరాస్ ఉన్నాయో టౌన్లో అన్నిటినీ వాళ్ళే అనుసంధానం చేసుకొని దీని మెయింటెనెన్స్ అనేది వాళ్ళు చూస్తే మనకు ఒక కెమెరా కూడా ఇది కాదు. ఇప్పుడు మనము ఫిట్ చేస్తాం, ఇప్పుడు మన టౌన్లో నెంబర్ ఆఫ్ కెమెరాస్ ఫిట్ అయినాయి, కానీ దాని మెయింటెనెన్స్ అనేది కావడం లేదు. ఎందుకనంటే మెయింటెనెన్స్కు అమౌంట్ అవుతుంది. అదే మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్ అందరూ కలిసి ఉంటే మున్సిపాలిటీ పరిధిలోనే అమౌంట్ దాన్ని దీనికి యూజ్ చేయడం జరుగుతుంది. కావున కౌన్సిలర్ అందరూ మున్సిపాలిటీ కమిషనర్కు ఒక లెటర్ పెట్టి, ఇప్పుడు మంచిర్యాలలో అదే విధంగా ఉంటుంది, కెమెరాస్ పెట్టిండ్రు, మున్సిపాలిటీ వాళ్ళే పెట్టారు, వాళ్ళే చూసుకుంటారు దాన్ని మెయింటెనెన్స్ మొత్తం. అట్లా నీకు ప్రతి ఒక్క కెమెరా నీకు టౌన్లో ఎక్కడ ఏమున్నది, ఒక దగ్గర ఒక కెమెరా పనిచేయకుండా ఇంకొక వ్యక్తి ఎక్కడ పోయిండు, ఏ ఇంటికి పోయిండు అని మొత్తం దీన్ని బట్టి మనము ఎలాంటి నేరం నన్నా మనము దొరకపట్టే ఛాన్స్ ఉంటుంది. కనుక అందరూ కౌన్సిలర్స్ కూడా పెట్టి సహకరించాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.
ద్వారా ఏఈపిఎస్ అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. ఏఈపిఎస్ అఫెన్సెస్ ఓన్లీ పెద్దపల్లి జిల్లాలో ప్రజెంట్ ఎక్కువ అవుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎం ఆధార్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకొని మీ యొక్క ఆధార్ని సేఫ్టీగా ఉంచుకునే విధంగా, ఎవరు కూడా యాక్సెస్ చేసే విధంగా ఉంచుకోకుండా మీ అందరూ కూడా ఎం ఆధార్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ ఆధార్ని లాక్ అనేది పెట్టుకోవాలని చెప్పేసి మీ అందరికీ కోరుతున్నాం. పత్రికా ముఖంగా మీరు కూడా దాన్ని కొంచెం వైడ్ పబ్లిసిటీ చేసి ఈ ఫింగర్ ప్రింట్ ఏఈపిఎస్ ఫ్రాడ్స్ జరగకుండా నిరోధించాలని చెప్పేసి కోరుతున్నాం. అండ్ ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి ఈ యొక్క సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసినటువంటి శ్రీమతి జ్ఞానేశ్వరి గురుపద గారికి మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you. So మంచి పబ్లిక్ ఉన్నటువంటి ఏరియా, మంచి మనుషులు. సో ఇటువంటి ఏరియాలో పనిచేయడం నాకు మరోసారి అవకాశం రావడం ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నా. సో ఈరోజు sultanabad పోలీస్ స్టేషన్ పరిధిలోని 5వ వార్డులో ఏర్పాటు చేసినటువంటి సీసీటీవీ కెమెరాస్ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి వచ్చి వేదిక మీద ఉన్నటువంటి సుల్తానాబాద్ ఎస్ఐ విజేంద్ర గారికి, అలాగే 5th ward councillor శ్రీమతి జ్ఞానేశ్వరి గుణపతి గారికి, అలాగే ఐల రమేష్ గారికి, సత్తయ్య గారికి, రవీంద్ర గారికి, గుణపతి గారు, అలాగే కిషోర్ గారు, అంజలి గారు, కమలాకర్ గారు అండ్ సంతోష్ గారికి, అండ్ ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక నమస్కారాలు. ముందుగా శ్రీమతి జ్ఞానేశ్వరి గుణపతి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు అండ్ హార్టీ కంగ్రాచులేషన్స్. ఈరోజు మీరు చేసినటువంటి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని ఎవరి వార్డులో వాళ్ళు వాళ్ళ వార్డుకు చెందినటువంటి ప్రజల భద్రత కోసం ఆలోచిస్తూ ఇటువంటి సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం అనేది వాళ్ళు ఆదర్శంగా తీసుకొని మరిన్ని సీసీటీవీ కెమెరాస్ ప్రతి వార్డులో కూడా వార్డు కౌన్సిలర్ ఏర్పాటు చేసే విధంగా మీరు వారికి ఆదర్శం అయ్యారు. సో మీకు హార్టీ కంగ్రాచులేషన్స్. సీసీ కెమెరాస్ అనేది నేటి పెరుగుతున్న నాగరికతలో జరుగుతున్నటువంటి దొంగతనాలు, దొంగలు కూడా టెక్నాలజీ బాగా యూజ్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు మొబైల్స్ వాడేవాళ్ళు, సో మొబైల్స్ వాడట్లేదు, ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, ఫింగర్ ప్రింట్స్ వాడకుండా గ్లౌజ్ వేసుకుంటా ఉన్నారు. బట్ సీసీ కెమెరాల గురించి కూడా తప్పించుకోవడానికి మాస్క్ వేసుకుంటా ఉన్నారు. బట్ ఎక్కడో దగ్గర మనకి ఎలా దొంగతనం అనేది చేయడానికి వచ్చే వాళ్ళకి ఈ ఏరియా మొత్తం కూడా సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, ఈ ఏరియాలకు వెళ్తే మనం దొరికిపోతామన్న ఒక భావన, భయం అనేది వాళ్ళు కలిగి ఆ ఏరియాకి రాకుండా ఉండడానికి సీసీ కెమెరాస్ అనేది ఎంతో దోహదపడతాయి. So crime prevention first of all, crime detection కంటే కూడా క్రైమ్ ప్రివెన్షన్ అనేది ముఖ్యం. నేరం జరగకుండా చూడడమే పోలీసు వాళ్ళ బాధ్యత అది. సో దాంట్లో సీసీ కెమెరాలు అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. అండ్ నేరం జరిగిన తర్వాత కూడా ఆ నేరం ఏ విధంగా జరిగింది, ఎలా వచ్చారు, ఎలా వెళ్ళారు అనేది కూడా మనకి సీసీటీవీ కెమెరాస్ నేర పరిశోధనలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. రీసెంట్గా జరిగినటువంటి స్వప్న కాలనీలో దాదాపు 27 తులాల బంగారం పోవడం జరిగింది. సో ఆ రోజు మేము సీసీటీవీ కెమెరాస్ అక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే ఇళ్ళ దగ్గర అన్నీ కూడా పరిశీలిస్తే నేరస్తుడు ఏ టైంకి వచ్చాడు, ఎలా వచ్చాడు అనేది, అతని ముఖ కవలికలు ఏంటి, అతని బాడీ ఫీచర్స్, నైట్ కూడా జరిగింది, మిడ్ నైట్ 1 to 3 మధ్యలో జరిగింది. బట్ అయినా కూడా ఆ ఫీచర్స్ అన్ని బట్టి ఆ నేరస్తుని పట్టుకోవడానికి మాకు హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాస్ సెల్ఫ్గా పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. సో మన గౌరవ తెలంగాణ రాష్ట్ర డీజీ గారు, అలాగే మన Ramagundam police commissioner Shrimati Rama Rajeshwari IPS madam గారి ఆదేశాల మేరకు కూడా మేము ప్రతి వాడలలో, విలేజ్లలో కూడా మీటింగ్స్ పెట్టి CCTV camera awareness programs conduct చేస్తూ ప్రతి గ్రామాల్లో కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టడానికి మేము ప్రోత్సహిస్తూ ఇప్పటివరకు చాలా గ్రామాల్లో కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. అలాగే సుల్తానాబాద్ పట్టణంలో కూడా సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. కొన్ని కొన్ని మైనర్ ప్రాబ్లమ్స్ వల్ల అవి ప్రజెంట్ వర్కింగ్ కండిషన్ లేవు. అవి వాటిని కూడా ఈ వన్ మంత్లో వాటిని కూడా రిపేర్ చేసి సీసీ కెమెరా నీడలో సుల్తానాబాద్ అనే విధంగా సుల్తానాబాద్ పట్టణంలో ప్రతి ఏరియాలో కూడా సీసీ కెమెరా ఉండే విధంగా మా వంతు మేము చేయడానికి మేము కృషి చేస్తాము. ఆ విధంగా ప్రతి వార్డ్ కౌన్సిలర్ కూడా, ప్రతి ప్రజలు కూడా మాకు పోలీస్ శాఖకు సహకరించి సీసీ కెమెరాల ఏర్పాటులో మాకు సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఇంకో ముఖ్య విషయం.